Hi friends, good morning, welcome back to it's me mohini YouTube channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. సో మార్నింగ్ అయితే ఇప్పుడైతే రాగి జావ అయితే తయారు చేయడానికి అయితే అంబలు అయితే రెడీ చేయడానికి అయితే పౌడర్ అయితే కలిపాను చూస్తారు కదా. సో వీటిలో కలపడానికి అయితే బాదాం అండ్ జీడిపప్పు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. పౌడర్ కలిపేసుకొని వేసేసుకోవడమే.
చాలా
చాలు.
అమ్మ ఏం చేసిందిరా నా బాధ అంతా వేసేసింది.
వస్తే స్టైల్ ఇస్తాను.
ఓ వీడియోలో పెట్టావా?
నలుగురు నలుగురు కంటే నలుగురు కంటే ఆ మాత్రం ఉండొద్దా? ఏ నో. సో ఫ్రెండ్స్, పౌడర్ అయిపోయింది కదా, దీన్ని మనం కలిపేసుకుందాం. ఉత్తి రాగి జావ కన్నా ఇలా మనం ఏవైనా నట్స్ ఇలాంటివన్నీ కలుపుకుని తింటే కొంచెం హెల్తీగా ఉంటుంది, పిల్లలకి కూడా మంచి పోషకాలు అయితే అందుతాయి కదా.
రెండు వేల మూడు వందల యాభై.
సో నేనైతే ఇలానే చేస్తాను. చెప్పండి.
Good morning.
Good morning చెప్తున్నా.
Bye.
Good morning, good good morning. Friends, అంబలైతే ready అయిపోయింది, చాలా ఒలిపోయింది అనమాట. సో మొత్తం క్లీనింగ్ అయితే అయ్యింది ఇప్పుడే.
ఇవ్వు ఇవ్వు అడుగుతా కదా, ఇవ్వు
సో అంబల్లో కొంచెం అయితే బటర్ మిల్క్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్.
ఇవ్వు. ఈరోజు నీ కడుపు కూడా ఇవ్వు
ఏటో నా అంబల మీద కామెంట్స్ చేస్తున్నారు అక్కడ.
ఇవ్వు ఇవ్వు. వెళ్ళావా లోపలికి? నిన్నటి నుంచి వెళ్ళలేదా?
అది కూడా అడుగుతారా? Finish finish. So friends, నిన్న ఉప్మా, ఈరోజు కూడా ఉప్మా అనమాట. నిన్న పెద్ద నూకు ఉప్మా, ఈరోజు చిన్న నూకు ఉప్మా, అది డిఫరెన్స్.
ఒక పెద్ద బెటర్
ఏదైనా ఉప్మా కామన్ అనమాట.
ఉందిరా.
ఏం చేస్తాం,
డౌట్ ఏం చేస్తారు?
ఏదో ఒకటి
అందరూ
greeshu ఆకలేసేస్తుంది, వచ్చింది, తాగుతావా?
వేరే వేరే దగ్గర ఫోటోస్ అది ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ చేసి
ఇది greeshuకి.
అలా
కావాలా?
మొత్తం హాస్పిటల్స్
లే ఏంట్రా
తీసుకో గిఫ్ట్, నీ బర్త్డే గిఫ్ట్.
బర్త్డే గిఫ్ట్ అట. ఏ ఓవర్ యాక్టింగ్, బర్త్డే అయిపోయింది బర్త్డే గిఫ్ట్ అట.
నీ డబ్బులు
నా ఫోన్పే నుంచి ఆర్డర్ ఇచ్చి నాకు బర్త్డే గిఫ్ట్ అట. వీడు ఓవర్ యాక్టింగ్ చూసారా ఫ్రెండ్స్?
అవి మాత్రం అవి మాత్రం క్లోజ్ స్పేసింగ్లో ఇంత
చార్జర్ ఆర్డర్ ఇచ్చి గిఫ్ట్ అట, బర్త్డే గిఫ్ట్ అట. మళ్ళీ నా డబ్బులతో ఆర్డర్ ఇచ్చి. అరే లెప్టాన్ గ్రీన్ టీ కూడా ఇచ్చాడు రా నాని, లెప్టాన్ గ్రీన్ టీ కూడా ఇచ్చాడు.
డిజైన్ తీసుకుని
greeshu చూడండి ఫ్రెండ్స్, ఉప్మా తినడానికి అది కూర్చుండిపోయింది వాళ్ళ డాడీ దగ్గర. చెప్పు బాయ్ చెప్పు డాడీకి, బాయ్
Bye
daddy.
bye daddy,
వెళ్ళిపోతావు కిందకి అలాగా. నో దా బాయ్.
bye daddy, daddy అమ్మ దగ్గరికి వెళ్ళు. నువ్వు వస్తున్నావు.
One two three go. Hi చెప్పు, హాయ్. ఫ్రెండ్స్ టైం అయితే లెవెన్ సారీ ట్వెల్వ్ అవుతుంది. సో అలా ఇంట్లో ఏముంటామని ముగ్గురం అలా స్మార్ట్ బజార్కి అయితే వెళ్దామని అయితే రెడీ అయ్యామన్నమాట. greeshu అయితే అసలు ఇంట్లో ఉంచలేం కదా. చూడండి ఎక్కడికి వెళ్దామా అని చూస్తుంది. వెళ్దామా వెళ్దామా? ఓకే అమ్మా
ఓకే ఓకే.
చెప్పు బాయ్. ఎక్కేస్ నైస్.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టీ అయితే చేస్తున్నాను. టీ మా కోసం కాదు, తమ్ముడు తాగుతాడు అనమాట. సో టీ తాగేసి చార్మినార్కి అయితే వెళ్దామని అనుకుంటున్నాము. సో రెడీ అయిపోవాలి, టైం అయితే ఫైవ్ అయింది. సో అన్నమాట బావ కూడా వస్తాడు. greeshu అయితే ఇంట్లో ఉండలేకపోతుంది అసలు, భరించడం చాలా కష్టం ఇంట్లో. ఫ్రెండ్స్ చార్మినార్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఫుల్ రష్గా ఉంది చూడండి. కాదు, వచ్చినంతసేపైనా ఉంటామా ఇక్కడ అని డౌట్ నాకు. రావడానికే టైం పట్టి.
చేస్తాను. స్పెక్స్ కొనుక్కో.
మరి ఏమనుకుంటున్నావు? చిన్న చూడు, పాము చూడు. చిన్న కింద చూడు.
ఎందుకు చూడాలి? బీస్ రూపాయి వద్దా? కెమెరాకి పెట్టు, మీ అందరికి కూడా బొట్టు పెడతాను ఫ్రెండ్స్ అను.
మీ అందరికీ ఆ దేవుడి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ బొట్టు.
ఆ, greeshu చిక్ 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 చిక్. చెప్పండి మేడం.
ఆడు యాక్చువల్గా ఫిఫ్టీ ఫిఫ్టీకి ఇచ్చిద్దున్నాడు కేవలం నీ వల్లే కదా బావా, తీసుకో ఫిఫ్టీ ఫిఫ్టీకి.
ఓహో ఫిఫ్టీకా?
ఏంటవి? What are the
This is blueberries.
Blue కలర్లో ఉందని బ్లూబెర్రీ అనేసావా?
ఎంత కాస్ట్?
ఎంత అది?
ఎక్కడ పెట్టాలి?
ఎంత?
ఎయిటీ అంటే ఎక్కడ పెట్ట?
తలకి.
ఏమో ఇక్కడ తలగ
ఆ, ఇంట్లోకి. తలకి.
తలగ.
మనం లాస్ట్ టైం తిరగలేదు.
ఫ్రెండ్స్, చార్మినార్ నుంచి అయితే వచ్చేసాం. ఇక్కడ చికెన్ అయితే డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. నో ఫ్రెండ్స్, టైం అయితే నైన్ అవుతుంది. సో greeshu అయితే బజ్జో పెట్టి మేము డిన్నర్ చేసి పడుకోవడమే. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు బ్లాగ్. నా బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, good night.